బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఇరాన్పై అణుయుద్ధానికి ఇజ్రాయెల్ స్కెచ్ సిద్ధం చేసుకుంటోందా? యుద్ధం ఎక్కువ రోజులు జరుగుతూ ఉండడంపై ఇజ్రాయెల్ పౌరుల్లో అసహనం రోజురోజుకి పెరిగిపోతోంది. యుద్ధాన్ని తొందరగా ముగించేందుకు ఇజ్రాయెల్ ప్రధాని కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు దృష్టికి కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. దీంతో ఇరాన్పై అణుయుద్ధానికి దిగాలా లేక చమురు క్షేత్రాలపై దాడులు చేయాలా? ప్రస్తుతం ఇదే సందిగ్ధంలో ఇజ్రాయెల్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అణుయుద్ధంతో పాటు చమురు క్షేత్రాలపై దాడులు చేయాలా అనే స్కెచ్ కూడా సిద్ధం చేసుకుంటోంది. యుద్ధానికి వ్యూహ రచన చేస్తున్నారు ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు, రక్షణ మంత్రి గలాంట్. ఇరాన్పై అణుయుద్ధానికి దిగాలని ఇప్పటికే అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆలస్యం చేయొద్దంటూ హితవు పలికారు ఆయన. మరోవైపు అణుయుద్ధానికి దిగొద్దంటూ అమెరికా అధ్యక్షుడు బైడెన్ సూచించారు. నేనే ఇన్ఫాక్ట్ నేనే నెతన్యాహు స్థానంలో ఉంటే చమురు క్షేత్రాలపై దాడులకు పాల్పడే వారిని అంటూ కూడా బైడెన్ చెప్పడం ఈ అంశానికి సంబంధించి ఎటువంటి ప్రాధాన్యత ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇరాన్ క్యాబినెట్లో ఇదే విషయానికి సంబంధించి జోరుగా చర్చ జరుగుతోంది. ఒకవేళ చమురు క్షేత్రాలపై దాడులకు పాల్పడితే అంతర్జాతీయంగా తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలు పెరిగిపోయే ప్రమాదం ఉంది. అంటే ఇప్పుడు మనకి ఒక నూట ఇరవయో నూట ముప్పై రూపాయలకు ఒకవేళ ఈ ప్రభావంలో కూడా చమురు ధరలు పెరిగి ఆ స్థాయికి చేరింది అనుకుందాం, అప్పుడు ఎలా ఉండొచ్చు? బాబోయ్, ఊహిస్తేనే గుండె బద్దలైపోయేటట్టుంది. అటువంటిది అదే ఆయు పట్టు మీద కనుక ఇజ్రాయెల్ ఇరాన్కి సంబంధించి దాడి చేస్తే, సారీ, ఇప్పటికే యుక్రెయిన్ రష్యాకి సంబంధించి యుద్ధం జరిగిన ఆ పరిస్థితుల్లో, అంటే అటువంటి ఒక యుద్ధ వాతావరణం జరిగిన పరిస్థితుల్లో అటు పశ్చిమ దేశాలకు సంబంధించి వెస్ట్రన్ కంట్రీస్ ఎటువంటి ఇబ్బందికర వాతావరణాన్ని చవిచూసాయో చూసాం. చలికాలంలో గడ్డ కట్టుకుపోయే చలికి సంబంధించి ఇటు చమురు అందక విలవల్లాడిపోయాయి. సో అటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితి ఒకవేళ చమురు క్షేత్రాలపై ఇరాన్కి సంబంధించిన చరును చన ఇరాన్కి సంబంధించిన చమురు క్షేత్రాలు, క్షమించాలి ఆ పదం ఉపయోగించినందుకు, అక్కడ చమురు క్షేత్రాలకు సంబంధించి ఇరాన్ చమురు క్షేత్రాలపై కనుక ఇజ్రాయెల్ దాడికి దిగింది అనుకుందాం, చమురు క్షేత్రాలు భగ్గుమన్నాయి అనుకుందాం, ఇటు ప్రపంచానికి సంబంధించి పెను వినాశనం తప్పదు. మరీ ముఖ్యంగా ప్రపంచ వ్యాప్తంగా ముడి చమురు ధరలు పెరిగిపోయే ప్రమాదం ఉంది. అణుయుద్ధం కనుక జరిగితే ఆ మాట ఆలోచిస్తేనే గుండె గుబేలమంటుంది. ఎందుకంటే వాటి తీవ్రత ఆ స్థాయిలో ఉంటుంది. ఒక చోట న్యూక్లియర్ బాంబ్ కనుక దిగింది, లాంచ్ అయింది అనుకుందాం, దాడి జరిగింది అనుకుందాం, న్యూక్లియర్ అటాక్ జరిగింది అనుకుందాం, ఆ ప్రభావం వెయ్యి నుంచి ఐదు ఐదు వేల కిలోమీటర్లు. అంటే ఇజ్రాయెల్ కనుక ఇరాన్ మీద దాడి చేస్తే ఆ ఇబ్బంది, ఆ ప్రమాదం కేవలం భారత్ మీదే కాదు, భారత్కు మించి ఉంటుంది. మన ఇండియా మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. అది కూడా ఆ తీవ్రత బట్టి ఇరాన్ మీద దాడి చేసే తీవ్రత రెండు వేలకు మించి కనుక ఉంటే, అంటే ఆ స్థాయి పరిధి కనుక దాటి ఉంటే ఆ ప్రభావం భారతదేశం మీద కూడా ఉంటుంది. మనం మాట్లాడుకున్న కొద్దిసేపటి క్రితమే వెయ్యి నుంచి ఐదు కిలో ఐదు వేల కిలోమీటర్ల పరిధి వరకు కూడా దీని ప్రమాదం ఉంటుంది, ఆ ప్రభావం ఉంటుందంటూ కూడా. ఇప్పటికే ఇజ్రాయెల్ దగ్గర ఎనభైకి పైగా అరవై ఎనభైకి పైగా ఈ అణుబాంబులకు సంబంధించి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇజ్రాయెల్ కనుక ఇజ్రాయెల్ కనుక ఇరాన్ మీద న్యూక్లియర్ అటాక్ దిగుతుందా? అటువంటి చర్చ కూడా జోరందుకుంటోంది. లేదా చమురు క్షేత్రాల మీద దాడికి దిగుతుందా? ఈ చర్చ కూడా ఇప్పుడు ఊపందుకుంటోంది. అయితే ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా ఇజ్రాయెల్ ఒకటే చెబుతుంది. మరి ముఖ్యంగా తన పౌరులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందికర వాతావరణం కలిగించినా దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, సహించేదే లేదంటూ చెబుతున్న ఇజ్రాయెల్కి సంబంధించి ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే ఇరాన్లో ఇస్మాయిల్ హనియేను హతమార్చడమే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఎవరు ఊహించలేదు, ఎవరు ఊహలకు అందనిది. సో ఇటువంటి పరిస్థితుల్లో బెంజామిన్ నెతన్యాహు ఇరా ఇరాన్ మీద ఎటువంటి దాడికి దిగబోతున్నారు? మరీ ముఖ్యంగా కొద్ది రోజుల క్రితం ఇరాన్ ఇజ్రాయెల్ మీద నూట ఎనభై నూట ఎనభై మిసైళ్లతో దాడికి దిగింది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అణుయుద్ధం తప్పదా? ఎక్కడా కూడా తన ప్లాన్ని ఎక్కడా కూడా తన ప్లాన్కి సంబంధించి చెక్కు చెదరకుండా ఎగ్జిక్యూట్ చేసుకోవడంలో దిట్ట ఇజ్రాయెల్. సో అటువంటి ఇజ్రాయెల్ ఇరాన్ మీద ప్రతి దాడికి సంబంధించి పక్కా ప్లాన్లో సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఆచితూచి వ్యవహరించాలి. ఈ యుద్ధాన్ని ఎక్కువగా కొనసాగనివ్వకూడదు, తాడోపేడో తేల్చిపడేయాలి. ఇది ప్రెసెంట్ ఇరాన్ మీద ఇజ్రాయెల్ అభిమతం. ఇజ్రాయెల్ ఏమనుకుంటోంది అనేది క్లియర్ కట్గా మనకి కళ్ళ ముందు కనిపిస్తోంది. హెజ్బుల్లాని వదలట్లేదు, హమాస్ని విడిచిపెట్టట్లేదు, హౌతీలని విద హౌతీలకు కూడా సంబంధించి హెచ్చరికలు ఇచ్చింది, వదిలిపెట్టేదే లేదంటోంది. ఇటు సిరియా, ఇరాక్లకు సంబంధించి మిలీషియా మీద విరుచుకుపడుతోంది. ఇటువంటి సందర్భంలో అటువంటి సందర్భంలో ఇరాన్ మీద కూడా ఇరాన్లోకి వెళ్ళి హమాస్ కీలక నేత ఇస్మాయిల్ హనియేను హతమార్చడం ఇది మొసాద్కు సంబంధించి కీలకమైన యోజన, మరి ముఖ్యంగా మొసాద్కు సంబంధించి ఎగ్జిక్యూషన్. అక్కడితో ఆగిపోలేదు. హెజ్బుల్లా కీలకమైన నేత, హెజ్బుల్లా అధినేత నస్రల్లా, హసన్ నస్రల్లాను హతమార్చిన ఆ రోజు చూసాం. ఆ మరుసటి రోజు ఏ పేపర్ తిరిగేసినా హనియేని, ఏ వెబ్సైట్కి సంబంధించి న్యూస్ ఆర్టికల్స్ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఫ్రంట్ పేజ్లో కనిపించింది హసన్ నస్రల్లా పేరే. దాదాపుగా దాదాపుగా అటువంటి హెజ్బుల్లా కీలక నేత ఇస్మాయిల్ హనియే మృతి తర్వాత, హమాస్ చెందిన ఇస్మాయిల్ హనియే హతమైన తర్వాత హెజ్బుల్లాకి సంబంధించి కీలక నేత నస్రల్లా పేరు ప్రపంచవ్యాప్తంగా వినిపించింది. అటువంటి నస్రల్లాను బీరుట్లోకి చొచ్చుకెళ్ళి, లెబనాన్లో బీరుట్లోకి దూరి డొంకల్లో ఉన్నా సరే హతమారుస్తామంటూ ఇజ్రాయెల్ తన మాటను తన మాటను నిజం చేసుకునే ప్రయత్నం చేసింది. ఆ రోజు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో చూసాం. లెబనాన్లోకి దూసుకు వెళ్ళింది. రైట్, అలా అంత క్లియర్గా వెళ్ళిన తర్వాత ఎందుకు అటువంటి ఇజ్రాయెల్ ఎందుకు ఇప్పుడు అంత కామ్గా ఉంది? ఇరాన్ని ఎక్కడా టచ్ చేయట్లేదు, ఎక్కడా ప్రస్తావించట్లేదు. హెజ్బుల్లాని టార్గెట్ చేస్తోంది, హమాస్ని టార్గెట్ చేస్తోంది. ఇరాన్ విషయంలో ఎందుకు అంత సైలెంట్గా ఉంది? మనం సాధారణంగా అంటూ ఉంటాం, తుఫాన్ వచ్చే ముందు వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని. అణుయుద్ధం రూపంలో ప్రస్తుతం ఇరాన్కు ఆ ప్రమాదం పొంచి ఉందా? ఇజ్రాయెల్ అటువంటి ప్లాన్ సిద్ధం చేసుకుంటుందా? వ్యూహ రచన మీద కాన్సన్ట్రేషన్ చేసిందా? అయితే ఇదే క్వశ్చన్ మార్క్తో మీరు ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఆర్టికల్స్ పెల్లుబుకుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ ఇరాన్కి సంబంధించి ఈ అణు యుద్ధం వైపు అంటే న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయా అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఎక్కడ కూడా డీటెయిల్ రావటం లేదు. ఇటువంటి నేపథ్యంలో ఇరాన్ ఎటువంటి రిటాలియేషన్ అంటే ఎటువంటి ప్రతిదాడికి దిగుతుందనేది కీలకంగా మారింది. ఇరాన్ని టార్గెట్ చేసుకుంటే ఒక్కసారే టార్గెట్ చేయాలి, ఒక్క టార్గెట్కే క్రాక్ అయిపోవాలి, అంటే ఒక్క ఒక్క దాడికే పూర్తిగా క్లియర్ అయిపోవాలి. ఇది ప్రస్తుతం ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ప్లాన్. మార్క్ ఇజ్రాయెల్ కనుక అణుయుద్ధానికి దిగబోతుందని చెప్పి సంకేతాలు వచ్చాయా? ఇరాన్ తన దగ్గర ఉన్న న్యూక్లియర్ బాంబ్స్ని బయటకు తీస్తుందా? అసలు ఇంతకీ ఉన్నాయా? ఉంటే ఎన్నున్నాయి?
ఇది తీవ్రమైన చర్చ. అణుయుద్ధం కనుక ప్రసక్తి వస్తే ప్రపంచ దేశాలు ఏం చేయబోతున్నాయి? ప్రపంచ దేశాలన్నిటి దగ్గర కలిపి దాదాపుగా పదిహేను వేల చిల్లర ఉన్నాయనేది ఒక అంచనా. అప్పుడు అప్పుడు ఏం జరగబోతోంది? హిరోషిమా నాగసాకి లాంటి ఒక విపత్తుని ప్రపంచం చూడబోతోందా? అదెప్పుడెప్పుడో జరిగింది అని అనుకుంటే నిజంగా మనం కాస్త పొరపడినట్టే. అప్పుడెప్పుడో జరిగినప్పటికీ ఇప్పటికీ దాని ప్రభావం హిరోషిమా నాగసాకిల మీద ఇప్పటికీ ఉంది. సో అటువంటి నేపథ్యంలో ఇరాన్ మీద అణుయుద్ధానికి ఇజ్రాయెల్ దిగబోతోందా? వచ్చే వారమే కీలక ప్రకటన చేసే అవకాశం ఉందా? లేకపోతే సైలెంట్గా పని కానిచ్చేసే అవకాశం ఉందా? ఇజ్రాయెల్ విషయంలో ఊహించని పరిణామాలు ఎప్పటికప్పుడు మనం వింటూనే ఉన్నాం. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఇదే అంశానికి సంబంధించి ప్రస్తావించారంటే అర్థం చేసుకోవచ్చు ప్రస్తుతం ఇజ్రాయెల్ అడుగులు ఎటువైపు వెళ్ళబోతున్నాయనేది. ఇజ్రాయెల్ తన ప్రతి అడుగు కూడా ఆచితూచి వ్యవహరిస్తోంది. అయితే చమురు క్షేత్రాన్ని టార్గెట్ చేయాలి లేదా అణు యుద్ధం న్యూక్లియర్ బాంబ్తో అటాక్ దిగాలి. ఈ అంశాన్ని పరిశీలిస్తున్నట్టుగా ప్రపంచ వేదికలకు సంబంధించి ప్రపంచ వార్తాపత్రికలన్నీ కూడా ఈ అంశాన్ని ఫోకస్ చేశాయి. అంటే అర్థం చేసుకోవచ్చు. ఇటు ఇరాన్ ఇరాన్ ఏం చేయబోతోంది? ఇప్పటికే ఇరాన్కి సంబంధించి అధ్యక్షుడు అల్ ఖమేనీ అలీ ఖమేనీ బయటకు వచ్చి మాట్లాడిన సందర్భంలో చేతిలో ఒక తుపాకీ, అది చాలా లైట్గా కనిపించింది. సో ఇటువంటి తరుణంలో ఇప్పటికే ఇజ్రాయెల్ ఒక వార్నింగ్ ఇచ్చింది, ఇరాన్ కూడా వార్నింగ్ ఇచ్చింది. ఈ వార్నింగ్లు ప్రపంచ దేశాన్ని కలవరపెడుతున్నాయి. యుద్ధానికి ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజామిన్ నెతన్యాహు, రక్షణ మంత్రి గలాంట్ వ్యూహ రచన చేస్తున్నారనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే ఆ రోజు మీరు గుర్తుంటే కనుక ఇరాన్ ఎప్పుడైతే రాకెట్లు, అదిగో అదిగో ఆ విజువల్ మీరు చూడొచ్చు, బెంజమిన్ నెతన్యాహు పరిగెడుతున్న విజువల్స్. మరీ ముఖ్యంగా ఇజ్రాయెల్కి సంబంధించి ఇరాన్ ఎప్పుడైతే రాత్రికి రాత్రి దాడి చేస్తుందో వెంటనే ఆయన ఇటు బంకర్స్లోకి పరిగెడుతున్న విజువల్స్ని మీరు చూస్తున్నారు. అలాంటి బెంజామిన్ నెతన్యాహు మీకు కనుక గుర్తుండుంటే యుఎన్ సమావేశాల సందర్భంగా జనరల్ అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ ఆ తర్వాత తన స్టేట్మెంట్స్ మీరు చూశారు. ఒక మ్యాప్, ఇంకో మ్యాప్, రెండు మ్యాప్లను చూపించు ఆయన మాట్లాడిన పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం బెంజామిన్ నెతన్యాహు ఏం చేయబోతున్నారు? ఒక్కసారి ఒక్కసారి ఆ పక్కా విజువల్ మీరు చూస్తున్నారు. అది అదేదో రాకెట్ కాదు, అది న్యూక్లియర్ బాంబ్ ఆ రిప్రజెంటేషన్ వీడియో మీరు చూస్తున్నారు. ఒకవేళ న్యూక్లియర్ బాంబ్ అలా వదిలిన తర్వాత అదిగో అలా ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. అయిన తర్వాత ఆ ఎఫెక్ట్, ఆ ఇంపాక్ట్ మీరు చూడొచ్చు. ఇలా ఆ విడిచిన బాంబు కెపాసిటీ, క్యాపబిలిటీ బట్టి వెయ్యి నుంచి ఐదు వేల కిలోమీటర్ల వరకు కూడా దాని ప్రభావం ఉంటుంది. ఏ స్థాయిలో ఉంటుందంటే ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో సూర్యరశ్మి రాదు. ఎందుకు రాదు? ఈ తరుణంలో కనుక ఇటువంటి సందర్భంలో ఇప్పుడున్న జనరేషన్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న టెక్నాలజీ టెక్నాలజికల్ ఎరాలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కడ చూసినా దాదాపుగా కాంక్రీట్ జంగలే. అటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా న్యూక్లియర్ బాంబు పేలిందంటే ఎక్కడికక్కడ అవన్నీ ఫట్ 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 పేలిపోతాయి. మొత్తం పిండి, ఎంత కాంక్రీట్ జంగల్ కూడా పిండి అయిపోతుంది. ఇది ధూళిగా ఏర్పడి ఆకాశంలో ఒక లేయర్గా ఫామ్ అయిపోతుంది. కొన్ని రోజుల వరకు ఆ ధూళి అలా కంటిన్యూ అవుతుంది. ఆ సందర్భంలో సూర్యుడి రశ్మి, సూర్యరశ్మి ఒక్క ఒక్క ఇంచు కూడా దిగే అవకాశం ఉండదు. సో ఆ ప్రాంతం అంతా కూడా పెను విషాదం నెలకొంటుంది. కొన్ని వందలాది మంది, కొన్ని వేలాది మంది చనిపోతారు. దాంతోపాటు ఏం జరుగుతుంది? రోగాలు ప్రబలే అవకాశం ఉంటుంది. పుట్టే పిల్లల మీద ఆ ప్రభావం ఉంటుంది. పంట పండదు, నీరుండదు. ఇంకా చెప్పాలంటే ఆ ప్రమాదం ఇంకా తీవ్రత పెరిగితే మంచు మంచు కాలం మంచు చూసినట్టు ఉంటుంది. ఎందుకంటే సూర్యరశ్మి రాదు కాబట్టి అక్కడ మైనస్ డిగ్రీ మైనస్లోకి వెళ్ళిపోతుంది ఉష్ణోగ్రత. అప్పుడు గడ్డ కట్టేస్తుంది. ఇంకా ఏం జరుగుతుంది అనేది ముందు ముందు మాట్లాడుకున్న ఒకసారి విజువల్స్ చూద్దాం, ఎటువంటి ప్రభావం ఉంటుంది ప్రెసెంట్ యుద్ధ వాతావరణం అనేది. సో ఇప్పటికే ప్రపంచ దేశాలు కూడా మరి ముఖ్యంగా అమెరికా సంయమనం పాటించాలని ఇజ్రాయెల్కు సూచించినట్టుగా తెలుస్తోంది. కానీ ఇజ్రాయెల్ వ్యవహారం గత కొద్ది రోజులుగా మనం గమనిస్తూనే ఉన్నాం. అటు శాంతి చర్చలకు సంబంధించి ఈజిప్ట్, అమెరికా, ఖతార్ శాంతి చర్చలకు సంబంధించి ఆ డిస్కషన్ జరిగిన తరుణంలో హమాస్తో ఎక్కడా కూడా శాంతి చర్చలు కొలిక్కి రాలేదు. కానీ ఆ తర్వాత మరి ముఖ్యంగా లెబనాన్ హెజ్బుల్లాతో ఇజ్రాయెల్కి సంబంధించి ఆ కాన్ఫ్లిక్ట్, ఆ యుద్ధ వాతావరణం జరుగుతున్నప్పుడు కూడా ఫ్రాన్స్, అమెరికా చర్చించే ప్రయత్నం చేశాయి, శాంతిగా ఉండమని చెప్పే ప్రయత్నం చేశాయి. వాళ్ళతో అవును అంటూనే అటువంటి కాస్త సిగ్నల్స్ ఇస్తూనే తన పని తాను కానిచ్చుకుపోతోంది ఇజ్రాయెల్. ఈ నేపథ్యంలోనే అమెరికా కూడా ఇటు యుద్ధ నౌకల్ని పంపించిన సినారియో చూసాం. సో ఇప్పుడు ఇరాన్ మీద అణు యుద్ధానికి సంబంధించి ప్లాన్ కనుక చేస్తూ ఉంటే అమెరికా ఏ మేరకు సపోర్ట్ చేస్తుంది? అటువంటి ప్లాన్లోకి వెళ్లే ముందు అమెరికాతో మాట్లాడే ప్రయత్నం ఇజ్రాయెల్ చేస్తుందా, లేకపోతే ఇండివిజువల్గా వెళ్లే ప్రయత్నం చేస్తుందా? ఒకవేళ అమెరికా అమెరికాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు అమెరికా ఒప్పుకుంటుందా? అప్పుడు ఏం చేయబోతోంది? ఇరాన్ మీద చమురు క్షేత్రాలకు సంబంధించి కనుక దాడి చేస్తే, చమురు క్షేత్రాల లక్ష్యంగా దాడులకు ఇజ్రాయెల్ కనుక దిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అది ప్రపంచ దేశాల మీద మరింత పెను ప్రభావాన్ని చూపిస్తాయి. కానీ ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? ఎందుకంటే తమ పౌరుల ప్రాణాలు తమ వాళ్ళు ముఖ్యమంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్న ఇజ్రాయెల్కి సంబంధించి ఏం చేయబోతోంది? ఇరాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తాయా ప్రపంచ దేశాలన్నీ? లేకపోతే ఇరాన్ అణుయుద్ధం వైపు కనుక ఫిక్స్ అయితే, ఇజ్రాయెల్కి సంబంధించి కూడా ఫిక్స్ అయితే అప్పుడు ఆ తీవ్రతను ఊహించడం కూడా కష్టం. ఇంతకీ ఇరాన్ ఏం చేయబోతుంది? ఆయతుల్లా అలీ ఖమేనీ చేసిన స్టేట్మెంట్స్ సంచలనంగా మారాయి. ఇజ్రాయెల్ కూడా దాదాపుగా రెండు మూడు రోజులు కావాల్స్తోంది. ఇరాన్ మీద ఎటువంటి ప్రతిదాడికి కూడా దిగలేదు. కానీ ఏం చేస్తుంది? అణుయుద్ధం వైపు వెళ్ళబోతోందా? న్యూక్లియర్ దాడి చేయబోతోందా? లేకపోతే ఇరాన్ చమురు క్షేత్రాల లక్ష్యంగా ఇటు ముందుకు వెళ్ళబోతోందా? ఈ రెండు అంశాలు కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. బెంజమిన్ నెతన్యాహు ఊ కడక అన్నారా అణుయుద్ధం వైపే దారి తీయచ్చు. పచ్చ జెండా ఊపాడా బెంజమిన్ నెతన్యాహు? ఇరాన్ మీద దాడికి దిగే అవకాశం ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో బెంజమిన్ నెతన్యాహు ఏం చేయబోతున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ ఒకటి నుంచి పదకొండు వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.